గిఫ్ట్ పంపించాలండి. వేదా సీడ్స్ సల్వాది శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నటువంటి పద్మజ సీడ్స్ సల్వాది శ్రీనివాసరావు గారు వారు గిఫ్ట్ బహుకరిస్తున్నారు. గిఫ్ట్ పంపించాలి. రాలేదా?
కొబ్బరికాయలు ఎన్నో సార్లు ఎన్నో
వారి జత పోటీకి వస్తున్నాయి. రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాప్త వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగల, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ జతగా కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. ఈ రోజు ఈ విభాగంతోనూ ఈ ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రావాలి మొదటి జత వారు రావాలి త్వరగా. వారి జత కోర్టులోకి వస్తున్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాలి, గాడి కట్టుకుని రెడీగా ఉండాలి. పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు పళ్ళు చెక్ చేశారా? ఓకే. ప్రదర్శన నిర్వహించుకోవటానికి బండను బహుకరించేవారు పెద్దినేని హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అమర్ నాగేశ్వరరావు గారు, గోవింద్ గారు బండను బహుకరించారు. మన ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఫీడ్ బజార్ పశువుల దాన మేనేజర్ మదన్ మోహన్ గారు, శ్రీనివాసరావు గారు వారిని ఆహ్వానిస్తున్నాము. రెండవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శంకర్ ఫెర్టిలైజర్స్ పులిపాడు ఎర్ల శంకర హరిప్రసాద్ గారు, సిన్నం జగ్గయ్య గారు, Preventive Chem India Private Limited Vijayawada S Sambasivarao గారు ఎండి. మూడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కేళం మంగయ్య గారి జ్ఞాపకార్థం కందిమళ్ళ రామకృష్ణ గారు, గురజాల వారు. నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని Sai Bhavya Seeds Private Limited Shri Haribabu గారు ఎండి, టి ఆందోళన రెడ్డి గారు ఆర్ఎం, why Madhusudan Reddy గారు S O, distributors Rythu Mitra Seeds, Vijayalakshmi Seeds, Padmaja Seeds, Mahalakshmi Seeds. ఐదవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని పెద్దినేని హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అమర్ నాగేశ్వరరావు గారు, గోవిందులు గారు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లగోత హనుమంతరావు గారు, మాడుగుల జేసీబీ వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా పద్మజ సీడ్స్ చలవాది శ్రీనివాసరావు గారు గిఫ్ట్ బహుకరిస్తున్నారు. వేదా సీడ్స్, సిటీ సీడ్స్ వారు వాటర్ సప్లై ఏర్పాటు చేశారు,
దాంట్లో దాంట్లో ఉంది చూడు.
వినియోగించుకోవాలి అందరూ కూడా.
ఉమ్. అదే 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 బ్రహ్మాండంగా పని చేస్తుంది. ఇదే అయిపోయింది కానీ
వాటర్ బాటిల్స్ అండి, Veda seeds, city seeds water bottles పంపించాలి. త్వరగా వాటర్ బాటిల్స్, రెండు వాటర్ బాటిల్స్ పంపించాలి. వేదా సీడ్స్, సిటీ సీడ్స్ రెండు వాటర్ బాటిల్స్ పంపించాలండి. సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా, శ్రీనివాస్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా, పొత్తూరి శివనాగు గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
శివనాగు గారిని సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీనివాస్ గారిని ప్రథమ బహుమతి దాత శ్రీనివాస్ గారిని సత్కరించవలసిందిగా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని ఆహ్వానిస్తున్నాం. Thank you అండి. ఓకే శ్రీను. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషంలో. టీం ఏడుగురు నాలుగు చర్నాకులను ఉపయోగించాలి. చర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్ తీసి రాడ్ మార్చాలి. సైడ్ లైన్ ఏమాత్రం దాటినా కూడా తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తి అయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
యేసు ప్రభు ఆశీస్సులతో తాత ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెద్దగొంగలి, చాగలమర్రి మండలం, కడప నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపట్ల వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సిన్నం జగ్గయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో రెండవ బహుమతి బహుకరిస్తున్నటువంటి సిన్నం జగ్గయ్య గారు, పులిపాడు వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సున్నం జగ్గయ్య గారు పులిపాడు వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరు శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీరామూర్తి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారు. రెండవ జత వారు బయలుదేరి రావాలండి. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
దాన్ని అడ్డలాగా ఆడికి రాని అటా అటా అటు
నిలబడి.
నిలబండి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యేసుప్రభు ఆశీస్సులతో తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఐదు నిమిషములో ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యేసుప్రభు ఆశీస్సులతో తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రావాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపట్ల వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, కర్నూలు, నంద్యాల జిల్లా. రెండు నిమిషములు ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. టేప్ తీసుకురాయ.
యేసు ప్రభు ఆశీస్సులతో తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల పదిహేడు అడుగుల ఏడు అంగుళములు. జంపని మోటార్స్.